Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జూనియర్ ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పై ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా జరిగిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే ప్రసాద్ను హెచ్చరించారు తారక్ ఫ్యాన్స్. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ను టీడీపీ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దాంతోపాటే తమ అభిమాన హీరోకు ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే నిరసనలు, రాస్తారోకోలు చేపడతామన్నారు. చలో అనంతపురంకి పిలుపునిచ్చి ప్రసాద్ ఇంటిని ముట్టడిస్తామంటూ హెచ్చరించారు. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన యాక్షన్ డ్రామా వార్ టూ. ఈ సినిమా వసూళ్లు మూడు వందల కోట్లు దాటినట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా రిలీజ్ అయ్యాయి. ఆగస్టు పద్నాలుగున విడుదలైంది War two movie. Junior N T R Devara two cinema ఆగిపోయిందని వస్తున్న వార్తల్లో నిజం లేదన్నారు మేకర్స్. ఈ సినిమా ఖచ్చితంగా ఉంటుందని, ప్రస్తుతం తారక్ నటిస్తున్న డ్రాగన్ తర్వాత తెరకెక్కించబోయే సినిమా దేవర టూనే అన్నారు. కొరటాల శివ ఇప్పటికే స్క్రిప్ట్ కూడా సిద్ధం చేశారన్నారు. మహేష్ బాబు రాజమౌళి సినిమా అప్డేట్ కోసం అభిమానులు ఎంతో వేచి చూస్తున్నారు అనేది ప్రత్యక్షంగా చెప్పనక్కర్లేదు. నవంబర్లో ఈ చిత్రం నుంచి సర్ప్రైజ్ ఉంటుందని చెప్పారు దర్శకధీరుడు. అయితే దసరాకే పోస్టర్ విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. నిర్మాత నాగవంశీ ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఆయన మీద జరుగుతున్న చర్చకు స్పందించారు. తనకు ట్విట్టర్లో మంచి ఫాలోయింగ్ ఉందనే విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతుందని, త్వరలోనే మాస్ జాతర సినిమాతో కలుస్తామని చెప్పారు నాగవంశీ. తన ట్వీట్తో ట్రోలర్స్పై సెటైర్ విసిరారు. సినీ కార్మికుల సమ్మె పదిహేడవ రోజుకు చేరుకుంది. అయినా కానీ కార్మికుల సమస్యలపై ఏ నిర్ణయం ఫైనల్ కాలేదు. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్లో జరుగుతున్న సినీ కార్మికుల సమ్మెపై తెలంగాణ ప్రభుత్వం జోక్యం చేసుకుంది. ఫిలిం ఛాంబర్ ఫెడరేషన్ నాయకులతో చర్చించి సమస్యకు పరిష్కారం చూపాలని ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులను ఆదేశించారు. గత పదిహేడు రోజులుగా జరుగుతున్న ఈ సమ్మె ప్రభావం రాష్ట్ర సినిమా పాలసీపై పడుతుందనే అభిప్రాయాన్ని ప్రభుత్వం వ్యక్తం చేసింది. ఈ క్రమంలోనే చర్యలకు ఉపక్రమించింది. ఆగస్టు పద్నాలుగున కూలీ సినిమా రిలీజ్ అయింది. హిట్ టాక్ తెచ్చుకుంది. నాలుగు రోజుల్లో నాలుగు వందల కోట్లకు పైగా కలెక్షన్ సాధించింది. ఇలాంటి ఈ పరిస్థితుల్లో కూలీ మేకర్స్ సెన్సార్ బోర్డుపై కోర్టు మెట్లెక్కారు. సెన్సార్ బోర్డు తమ సినిమాకు ఏ సర్టిఫికేట్ ఇవ్వడంపై ఇన్ని రోజులకు అభ్యంతరం వ్యక్తం చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. గతంలో వచ్చిన బీస్ట్, కేజీఎఫ్ సినిమాలకు యూబైఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సినిమాల్లో హింస, రక్తపాతం ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా ఫ్యామిలీతో చూడొచ్చు అనేలా సర్టిఫై చేశారు సెన్సార్ బోర్డు వారు. కానీ మా సినిమాలో వైలెన్స్ తక్కువ ఉన్నా కూడా ఏ సర్టిఫికేట్ ఇచ్చారని, మా సినిమాకు కూడా యూబైఏ ఇవ్వండి కోర్టును ఆశ్రయించారు మేకర్స్. అయితే సన్ పిక్చర్స్ తీరుపై నెటిజన్స్ మీమ్స్ చేస్తున్నారు. సినిమా రిలీజ్కి ముందు చేయాల్సింది ఇప్పుడు చేయడం ఏంటని కామెంట్ చేస్తున్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనా అంటూ పోస్టులు పెడుతున్నారు.
కూలీ సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టిన లోకేష్ కనకరాజ్ ఆ తర్వాత ఖైదీ టూ సినిమా చేస్తాడని అందరూ అనుకున్నారు. ఆయన కూడా పలు ఇంటర్వ్యూలో ఇదే చెప్పాడు. కానీ కట్ చేస్తే ఇప్పుడు రజనీ కమల్ కాంబోలో ఓ సినిమా చేయబోతున్నట్టు హింట్ ఇచ్చాడు. అయితే లోకేష్ తీరు కారణంగానే ఖైదీ టూ మూవీ వాయిదా పడినట్టు కోలీవుడ్ న్యూస్. కూలీ సినిమాకు యాభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న ఈ డైరెక్టర్ ఖైదీ టూ కోసం అంతకంటే ఎక్కువగా డెబ్బై ఐదు కోట్ల వరకు డిమాండ్ చేశారట. దీంతో మేకర్స్ ఆలోచనలో పడ్డారట, లేట్ చేశారట. ఈ క్రమంలోనే రజనీ కమల్ సినిమాకు లోకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కోలీవుడ్లో టాక్ నడుస్తోంది. టాలీవుడ్లో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై వాటు చిత్రాన్ని నిర్మాత నాగవంశి విడుదల చేశారు. సుమారు ఎనభై కోట్లకు కొనుగోలు చేసిన ఆయన సులువుగా వంద కోట్లకు పైగా ఈ సినిమా రాబడుతుందని అంచనా వేశారు. కానీ పలు కారణాల వల్ల ఆ అంచనాలు తప్పడంతో బాలీవుడ్ నిర్మాణ సంస్థ యాష్రాజ్ ఫిలిమ్స్ ఇప్పుడు నాగవంశీకి సపోర్ట్గా ముందుకు వచ్చింది. నాగవంశీతో పాటు ఈ సినిమాను కొనుగోలు చేసిన వారికి దాదాపు ఇరవై రెండు కోట్లు తిరిగి ఇవ్వడానికి యష్రాజ్ సంస్థ అంగీకరించిందట. నైజాంకు పది కోట్లు, ఏపీకి ఏడు కోట్లు, సీడెడ్కు ఐదు కోట్ల వరకు ఇచ్చేందుకు వైఆర్ఎఫ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా బాలీవుడ్ టాక్.